ఒకసారి మా మేడం గారితో మాట్లాడండి సార్.
ఓకే అండి. ఓకే.
తను రాసింది కాబట్టి మనం మాట్లాడకంటే.
ఓకే అండి. ఓకే.
నమస్తే సార్.
మేడం నమస్తే అండి. మీ ప్రాబ్లమ్ ఏంటి క్లియర్‌గా చెప్పండండి.
అదే సార్, ఈ నా ప్రాబ్లం మీదే ప్రజెంట్ నేను డౌట్ రైజ్ చేసాను. వాళ్ళు రమ్మంటే వెళ్ళి కూడా వచ్చాను సార్ విద్యాభవన్కి వెళ్ళి.
ఎవరిని కలిసారండి అక్కడ?
అక్కడ కన్వీనర్ గారు మాకు అవైలబిలిటీ లేకపోతే IT సెక్టర్లో ఎవరైతే మాకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారో
IT centre
Okay madam.
వాళ్ళ అండర్లో ఉంటాయంట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కలవమని చెప్పారు sir.
Krishna Vinayak garu.
Okay. Okay madam. ఆ!
ఆయన పేరు కృష్ణ వినయ్ అనుకుంటా తన పేరు.
ఓకే. ఓకే. ఏం చెప్పారు మేడం ఆయన?
ఆయన చెప్పింది ఒకటే సార్, నేనైతే నా ప్రాబ్లం క్లియర్గా చెప్పాను, ఆల్రెడీ అప్లై చేశాను అనమాట.
Okay madam.
నేను టోటల్ క్వశ్చన్లన్నీ అటెంప్ట్ చేశాను సార్.
ఓకే అండి.
200కి 200 నాకైతే గ్రీన్ కనిపించింది, నేను అటెంప్ట్ చేశాను. అయితే
నేనేం చెప్తున్నానంటే మీరు చెప్పేదాన్ని నిజమనే నమ్ముతున్నాను. ఎందుకు నేను నమ్ముతున్నానంటే, ఇప్పుడు ఇది మైనస్ మార్క్ కాదు గదా! మైనస్ మార్క్ అయితే మీరు కొన్ని క్వెషన్‌లో వదిలేయొచ్చు. ఎందుకంటే మైనస్‌లో పోతాయనని. ఇది ప్లస్ మార్క్ కాబట్టి మీరు అన్నీ పెట్టుంటారు 100%.
Offline number.
అదే మీకు ప్రూఫ్. అర్థమవుతుందండి? అది.
అవును సార్, మీరు చెప్పినట్టుగానే నాకైతే ఎగ్జామ్ రాసినటువంటి ఒక క్యాండిడేట్గా నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది సార్. నేను ఏం రాసాను, ఎలా చేశాను అనేది.
ఓకే. ఓకే అండి. ఓకే.
నేను ఇందులో ఇప్పుడు 200కి 200 బిట్ ఏ అభ్యర్థికి రావు సార్. వాడు ఎంత బ్రిలియంట్ అయినా కానీ రావు.
ఓకే. ఓకే.
అది
రావు కానీ అటెంప్ట్ చేయడం అయితే ప్రతి ఒక్కళ్ళు చేస్తారండి.
చేస్తారు సార్, చేస్తారు. అంటే నా ప్రాబ్లం చెప్తాను వినండి సార్.
Okay. Okay madam.
అయితే నేను ఏం చేశానంటే, నా ఎగ్జామ్ రాసిన ఫస్ట్ డేనే మా ఇంట్లో షేర్ చేసుకున్నారు, మా వారితో షేర్ చేసుకున్నా, నాలా ఎగ్జామ్ రాసిన కొంతమంది నా కొలీగ్స్తో కూడా షేర్ చేసుకున్నాను అనమాట నా ప్రాబ్లము. అంటే, అమ్మ నువ్వు ఏమి రాసావో అదే ఉంటుందమ్మా, మాకు సిస్టంలో నువ్వు రాసిన ప్రతిదీ ఇక్కడికి వచ్చి ఇదవుతుంది, నువ్వేం చేసావో అది కనిపిస్తుంది అన్నారు.
Okay. Okay.
Next ఏం అడిగారంటే వాళ్ళు నన్ను, ప్రూఫ్స్ ఏవైనా నువ్వు చూపిస్తావా అన్నారు. ఏం చూపించగలను సార్ నేను?
మీరేం చూయించలేరు. ఎందుకంటే మీరు మొబైల్ లోపల ఎలో ఉండదు. మీరేం చూయించలేరు కదండీ.
అదే చెప్పాను సార్. Sir నేను ఇది హార్డ్ కాపీ చూపించడానికి ఆఫ్లైన్ ఎగ్జామ్ రాయలేకపోతే
okay. మీకు ప్రూఫ్ ఏదన్నా ఉందంటే, ఇక్కడ ప్లస్ మార్క్ అనేది ఉంది కాబట్టి, అస్సలు ఏమి రానోడు గూడా 200 బిట్లు పెట్టగలుగుతాడు.
అదే సార్.
కానీ మీరే మొత్తం అటెంప్ట్ చేసామంటున్నారు. కానీ అక్కడ మాత్రం రెస్పాన్స్ షీట్‌లో మాత్రం 70 పెట్టినట్టు ఉందండి. 170 పెట్టినట్టుందా?
30 బిట్స్ రాలేదు సార్. అక్కడ 170 అనేది వాళ్ళు చూపించలేదు, కానీ మాకు రెస్పాన్స్ షీట్ అనేది వస్తుంది కదా సార్, అందులో నేను చూసాను అనమాట.
షీట్‌లో అసలు ఆ క్వెషన్సే రాలేదు.
అందులో అన్నీ కూడా డాట్స్ వచ్చాయి సార్.
మరి మీరు అది టెక్నికల్ ఇష్యూ అయ్యి ఉంటది. మరి ఆళ్ళు ఎందుకు అలా చెప్పారో మీరు కన్వీనర్ గారిని కలవాల్సింది కదా!
కన్వీనర్ సార్ అంటే ఈ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళని చూసుకోమని.
నేను ఒకసారి సార్ నేను కన్వీనర్ గారితోనే 2 సార్లు మాట్లాడాను సార్.
సార్. ఆ!
ఫోన్లో మాట్లాడాను. నేను మా మిస్సెస్ గారేనండి, మా మేడమే రాశారు.
Okay. Okay.
తను కొంచెం డిప్రెషన్లో ఉండడం వల్ల నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నాను సార్, నన్ను క్షమించండి అని ఒక మాట కూడా చెప్పాను sir.
Okay sir. Okay.
అలా చెప్పిన తర్వాత ఓకేనమ్మా చెప్పండి అంటే అప్పుడు ప్రాబ్లం చెప్పిన తర్వాత ఆయన వచ్చి నిన్నటికి రమ్మని ఫోన్ వచ్చింది sir.
Okay sir. Okay.
నిన్న వెళ్ళి కలిసాం సార్.
ఆ!
సిఎస్సి కృష్ణ వినయ్ గారని ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడితే దీని అది మేము ఏం చేయలేమమ్మా, ఇది ఏముంటే మేము రాస్తే అవే ఉంటాయి.
మీరు కమిషనర్ గారిని కూడా కలవాల్సింది.
ఎవరండి కమిషనరు?
అక్కడ అక్కడుంటారండి కమిషనర్ గారు. కమిషనర్ గారు ఉంటారనమాట. సెకండ్ బిల్డింగ్‌లో ఉంటారనమాట.
పక్కన అదేనండి కృష్ణారెడ్డి గారు.
కాదు. కాదు. ఆయన కన్వీనర్. ఆయన కాకుండా కమిషనర్ ఉంటారు. Main commissioner. హ్మ్.
కలవలేదు సార్. అయితే నేను తర్వాత వాళ్ళతో మాట్లాడితే మీరేం చేశారంటే 9:21 నిమిషాలకి మీరు 67వ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళారండి. వెళ్తే మీరు అక్కడ చూసారండి. చూసారు కానీ ఆన్సర్ టిక్ పెట్టకుండా వెళ్ళిపోయారండి. అవును సార్, 60 బిట్ల దాకా టిక్ కొట్టుకుని వెళ్ళిపోతే మిగతా 102, 103, 104, 105, 106, 107, 107, 109 ఎన్ని బిట్లు ఎవరైనా విడిచిపెడతారా సార్?
హ్మ్. హ్మ్. అసల ఎవరు ఇడిసిపెట్టరు. ఎందుకంటే అది మైనస్ మార్క్ కాదు గదా! మైనస్ మార్క్ అయితే విడిచిపెడతారు.
నేను సార్ 60 బిట్లు 60 బిట్లు రెండో నెంబర్ ఇచ్చుకుని వెళ్ళిపోయింది అంటాను.
Okay. Okay sir. Okay.
నేనే సజెషన్ ఇచ్చాను, నీకు రాకపోతే ఒకటే నెంబర్ రెండు వేసుకుని వెళ్ళిపో, 100 200 దాకా అన్నానండి.
Okay. Okay sir. Okay.
కానీ విడిచిపెట్టడానికి అవకాశం లేదు సార్.
ఎవరు ఇడిచిపెట్టరులెండి.
ఒకటి
ఎందుకంటే ప్లస్ మార్క్ ఉన్నప్పుడు ఎవరు ఇడిచిపెడతారు?
సార్ ఇప్పుడు నాకు రత్నాకర్ సారు ఒక వీడియో పెట్టారు దీని మీద.
Okay sir.
దానికి ఫోన్ చేసి ఇప్పుడు నాకు ముగ్గురు ఫోన్ చేశారు సార్ నాకు.
ఆహాహాహా!
సార్ నాకు అలాగే జరిగింది సార్, నాకు అలాగే జరిగింది సార్ అంటూ ఆ నంబర్లని ఒక గ్రూప్ ఫామ్ చేస్తున్నాను.
మంచి పని చేశారు. అవునవునవును.
పాప మరి ఈరోజు 2వ తేదీ, రేపు ఈరోజు అబ్జెక్షన్ రేజ్ చేయాలి, లాస్ట్ డేట్.
ఓకే. అవునవును సార్. అవునవును.
అయితే ఇప్పుడు డాట్స్ పడిపోయింది,
అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు చాలా మంది ఉండారు.
చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఫోన్లు కొడుతున్నారు, ఎలాగ అప్రోచ్ అవ్వాలో తెలియదు సార్ వాళ్ళకి. ఇప్పుడు
ఓకే. ఓకే. ఓకే అండి.
ఇప్పుడు ఆ వీడియో చేయటం వలన ఇమీడియట్లీగా ఒక ఆయన పిఠాపురం నుంచి ఫోన్ చేశాడు, ఇంకొక ఆయన కర్నూలు నుంచి చేశాడు సార్, ఇంకొక ఆయన వైజాగ్ నుంచి చేశాడు సార్.
హ్మ్. Okay sir. Okay. Okay.
Sir నేను ఒక బిట్టు పెట్టాను సార్, ఒక బిట్ ఇప్పుడు ఒకటో నెంబర్కి రెండో నెంబర్ ఆన్సర్ సార్ అది, కానీ నాకు మూడో నెంబర్ పడిపోయింది సార్. 8 బిట్లు, ఒక 20 బిట్లు వచ్చి నేను అసలు అటెంప్ట్ చేయలేదు కానీ అటెంప్ట్ చేసినట్టు చూపిస్తుంది సార్.
ఓహ్!
ఈ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి సార్.
ఉన్నాయి. ఉన్నాయిలెండి. ఉండడానికున్నాయి.
హలో నేను రాసాను
మరి మీరేం చేయాల్సిందంటే విజయవాడ వచ్చినప్పుడు ఇప్పుడు కిందోళ్ళని కాకుండా పెద్దోళ్ళని కూడా కలవాలి సార్. పెద్దోళ్ళని కూడా వచ్చినప్పుడు మీరేం చేయాలంటే కమిషనర్
సార్, వాళ్ళు ఆ పెద్దవాళ్ళు రెస్పాండ్ సార్. ఇప్పుడు ఇప్పుడు కృష్ణారెడ్డి గారితో డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడాను సార్ నేను.
ఆ! ఆ!
ఆయన రమ్మన్నారు, ఆయన కలిసాం సార్. ఇంకా ఆయన కూడా అదే మాట చెప్పే అవకాశం అయితే ఉంటుంది సార్ కృష్ణారెడ్డి గారు.
మీరు ఈ విషయం చెప్పండి. ఇలా చెప్పండి. సార్ ఇది మైనస్ మార్క్ కాదు గదా! మైనస్ మార్క్ అయితే నేను 100% నేను అటెంప్ట్ చెయ్యను. ఇది ప్లస్ మార్క్ కదండీ! అసలు ఏమి రానోడు కూడా 200 బిట్స్ అటెంప్ట్ చేస్తాడండి అని మీరు చెప్పండి. ఎవరు వదలరు కదా!
చెప్పాం సార్.
ఎవరు వదులుతారండి? ఎవరు ఏది కనీసం 2 మార్క్స్ అన్నా కలుస్తాయని ప్రతి ఒక్క ఆడు 200 బిట్స్ అటెంప్ట్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు గూడా.
సార్ అవును సార్, మేము అదే చెప్పామండి. ఇప్పుడు ఏమి పరిస్థితి తోచక మరి మేమైతే వచ్చేసాం సార్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం అయితే ఇచ్చేసాము,
ఓకే. ఓకే.
ఆన్లైన్లో పెట్టాము, అబ్జెక్షన్స్ కూడా రేజ్ చేసాము ఆన్లైన్ ఏపీడిఎస్సిలో.
Okay sir.
కానీ రెక్టిఫై అయితే అవ్వదన్నట్టు చెప్పారు సార్.
ఓహ్! మరి ఆ!
ఇది పరిస్థితి సార్. ఇప్పుడు ఇదే సమస్య చాలామంది ఇప్పుడు ఆ వీడియో చూసి చాలామంది నాకు నా నెంబర్ ఒకటి పెట్టిస్తుంది, నాకు ఫోన్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు నేను ఫోన్ ఎత్తలేక ఉండలేక వాళ్ళందరికీ పాపం వాళ్ళకి తెలియక ఇంత టైం నేను ఎలా సార్ చెప్తాను వాళ్ళకి?
హ్మ్.
నేను
అందుకని ఒక గ్రూప్ క్రియేట్ చేశారు.
గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను, వాట్సాప్ పెట్టుకుంటున్నాను.
హ్మ్. మంచి పని చేశారు.
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు కోర్టు కేసు వేస్తారా లేకపోతే ఏంటా తెలియదు. ఇంకా 2 మాల్ ప్రాక్టీసులు కూడా ఇవన్నీ రత్న సార్ అంటున్నారు.
మీరు ఒక పని చేయండి సార్. లెటర్ ఒకటి ప్రిపేర్ చేయండి. అసలు ప్రాబ్లమ్ ఏంటనేది మేడం గారితోటి మొత్తం క్లియర్‌గా రాయించండి. ఎలా అటెంప్ట్ చేశారు? మొత్తం అటెంప్ట్ చేశాను. అది ప్లస్ మార్క్ అండి. ప్లస్ మార్క్ అయితే నేను 200 అటెంప్ట్ చేస్తాను. మైనస్ అయితే ఎవరైనా వదిలేస్తారు. ఎందుకంటే మైనస్‌లో పోతుంది కాబట్టి. ఇదే పెద్ద ప్రూఫు,
అవును, నెట్ కట్ అయితే వచ్చేస్తాం సార్.
ఇదే పెద్ద ప్రూఫ్ అండి అని చెప్పేసి ఒక లెటర్ క్లియర్‌గా రాసి, మీరేం చేస్తారంటే ఒకటి కన్వీనర్ గారికి, అలాగే కమిషనర్ గారికి వీళ్ళకి మీరు వాళ్ళకివ్వండి. వాళ్ళకిచ్చినట్టు మీరు ఫోటో తీసుకోండి. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే, ఇంక మీరు మీ ప్లాన్‌లో మీరు అడ్వకేట్ ద్వారాగా ప్లాన్ చేసుకోవచ్చు మీరు. అంటే ఇప్పుడు మన మన బాధ ఏంటనేది పెద్దవాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే మరి కోర్టులకి కోర్టుల ద్వారా న్యాయంకెళ్ళాలి. ఇక్కడ న్యాయం జరగకపోతే.
అవును. నేనైతే రత్నాసర ఎవరు కృష్ణారెడ్డి గారితో 2 సార్లు మాట్లాడాను సార్.
హ్మ్. హ్మ్.
మరి అవ్వదండి.
ఆ!
వాళ్ళు అంటారు ఒకసారి జేడీ గారితో కలండి సార్ అన్నారు సార్ మాకు.
ఆహాహాహా!
ఇప్పుడు ఆ జేడీ గారితో కలుద్దాం అంటే వాళ్ళ మాటలు బట్టి మరి వాళ్ళందరూ ఒకటే సార్ చెప్తారు డెఫినెట్గా.
అందరూ చెప్పేది ఒకటే.
కానీ మరి ఏం చేయలేం సార్ అక్కడ దానికి. కలాలంటే వెళ్ళి మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇవ్వాలి సార్ అంతే.
ఇవ్వండి ఇంకోసారి ఇవ్వండి. మీ ప్రాబ్లమ్ అందరికి ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్‌మెంట్‌లో ఉన్న అందరికి గూడా మీ ప్రాబ్లమ్‌ని తెలియజేయండి సార్. మీరే కాదు, మీరే కాదు. మీ ప్రాబ్లమ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎంతమందికైతే ఉందో అంతమంది సిగ్నేచర్స్ తీసుకోండి. ఇది నా ఒక్కడి సమస్య కాదండి. నేను చెప్పేదినండి. అది నా ఒక్కడి సమస్య కాదు. ఇలాగా ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కళ్ళ సమస్య అండి. చాలా మంది ఉండారు. అని చెప్పేసి మీరేం చేస్తారంటే అందరితో సైన్‌లు తీసుకొని అందరికి గూడా ఇవ్వండి. ఎడ్యుకేషన్ డిపార్ట్‌మెంట్‌లో అందరికివ్వండి. అందరి దగ్గర మీరు ఫోటోలు పెట్టుకోండి. అవి ప్రూఫ్స్‌గా పట్టుకొని మీరు అడ్వకేట్‌ని కలవడం, వాళ్ళు రెస్పాండ్ అయితే ఓకే. రెస్పాండ్ అవ్వకపోతే అడ్వకేట్‌ని కలిసి మీరు కేస్ ఫార్మ్ ఫైల్ చేసుకోవడం ఏదో ప్లాన్ చేయాలి. మీకు న్యాయం కావాలి పక్కాగా అని అనుకుంటే. ఇంక మరి ఇక తర్వాత వాళ్ళు కూడా న్యాయం చేయకపోతే ఇక మనం చేసేదేం లేదు.
అదే అదే ఇప్పుడు వీళ్ళు ఇంతమంది వీడియోస్ చూస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు.
Okay. Okay sir.
అదొక సమస్య సార్. ఇప్పుడు రత్న గారు చెప్పిన సార్ ఏంటంటే మాల్ ప్రాక్టీస్ ఒకటి జరిగింది, దాని మీద కోర్టు కేసు ఏదో ఉంటే అంటున్నారని మన ఈశ్వర్ సార్ పంపి నెంబర్ ఇచ్చారు సార్, మీ నెంబరు.
Okay. Okay. Okay sir.
అదేంటి సార్ అది ఎలాగా దానికోసం?
అదేదో వైజాగ్‌లో ఏదో జరిగిందంటండి. ఆళ్ళు నాకు కాల్ చేస్తున్నారు.
దాని మీద ఏంటి సార్ మీ దాని మీద ఏమైనా ఫార్వర్డ్ అంటే మీరు లాయర్ చేస్తున్నారని చెప్పారు సార్.
లేదు లేదులెండి. అంటే వాళ్ళు నాకు కాల్ చేశారు. కాల్ చేశారు. ఇలాగా ఇలాగ జరుగుతుంది సార్ అని చెప్పి వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. మాస్ కాపీయింగ్ జరిగింది మా క్లాస్ రూమ్‌లో. మా క్లాస్ రూమ్‌లో అందరూ బాత్రూమ్‌లోకి ఒక ఐదుగురు ఒకేసారి ఎళ్ళిపోవడం, ఇన్విజిలేటర్ లేకపోవడం, హ్మ్. ఇలా అంతా కూడా మాస్ కాపీయింగ్‌లాగా జరిగింది సార్ అని చెప్పేసి ఆయన బాధలు ఆయన చెప్పుకున్నారు. హ్మ్. సరే సార్ మీరు నేను కూడా ఆయనకి అదే చెప్పాననమాట. మీ ప్రాబ్లమ్ ఏదైతే ఉందో అది పైన వాళ్ళకి తెలియచేయండి సార్ అధికారులకి, విద్యాశాఖ అధికారులకి, పెద్ద అధికారులకి. మీ దగ్గర ప్రూఫ్ ఏమి ఉండదు కదా! ఎందుకంటే మొబైల్ కింద పెడతారు కాబట్టి. సీసీ కెమెరా తీయించమనండి బయటికి. సీసీ కెమెరా బయటికి తీయిస్తే అసలేంటనేది ప్రాబ్లమ్ తెలిసిద్ది గదా!
ఇంకో మాట ఏంటంటే సీసీ కెమెరాలు అటు ఉండవాడు సార్
అది అహా! ఉండవా?
అని చెప్పారండి సిఎస్సి వాళ్ళు.
ఉంటాయండి. అదేంటి సార్ 10th class ఇంటర్మీడియేట్‌కి పెడతండి సీసీ కెమెరాలు. ఇంటర్మీడియేట్ ఎగ్జామ్‌కి పెడతండి. ఇది జాబ్ కదండీ! లైఫ్ కదా!
సీసీ కెమెరా ఫుటేజీలు ఉండవండి ఎగ్జామ్కి, పెట్టలేదు కదా అని అన్న. సార్ ఇది ఫేక్ సార్, ఇది అబద్ధాలు ఆడుతున్నారు సార్ వాళ్ళు.
ఆ! ఎవరు?
పిఎస్సిలోనే, విద్యాభవన్లో, విద్యాభవన్లోనే అడుగుతున్నారు సార్.
ఆహా! ఆ!
మేము సార్ సీసీ ఫుటేజీలు ఉంటాయి, మీ వీడియోస్ అన్నీ వీడియోస్ ఉంటే వీడియోస్ ఉండవండి అని అంటున్నారు. ఎగ్జామ్ హాల్లో ఈ వీడియో ఉండవండి అంటున్నారండి.
ఎందుకుండవు? ఉంటాయి కదండీ. అక్కడ వాళ్ళంటున్నారా? ఏది విద్యాభవన్‌లో సీసీ కెమెరాలు ఉండవంటున్నారా?
అవునండి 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 అవునండి. ఓవరాల్గా వాళ్ళు మాట చెప్తున్నారు సార్.
ఎందుకుండవు సార్? ఉంటాయిగా. ప్రతి ఇంటర్మీడియేట్‌కే సీసీ కెమెరాలు పెడతంటే, ఇది లైఫ్ కదండీ!
అవును సార్, ఇప్పుడు వాళ్ళు ఇలాగ అన్నారు, ఇప్పుడు ఇలా అడిగితే మేము అలాగ అనలేదు అంటారు. ఏం చెప్తాం సార్?
అయ్యయ్యో! హ్మ్.
ఇది పరిస్థితి సార్.
సరే ఒకసారి మళ్ళా లెటర్ రాయండి సార్ మీరు. లెటర్ రాసి అందరు విద్యాశాఖ హై అథారిటీ వాళ్ళందరూ కూడా అధికారులందరూ కూడా మీరు ఇంకొకసారి మీరివ్వండి. మీరిచ్చింది ఇప్పుడు ఓన్లీ అక్కడ ఐటీకి సంబంధించిన వాళ్ళకే కాబట్టి, మీరేం చేస్తారంటే కన్వీనర్ గారికి ఒక లెటరు, అలాగే కమిషనర్ మీరు ఆయన చేతులతో మీ చేతులతో మీరివ్వాలి.
నేను ఆల్రెడీ కన్వీనర్ గారికి లెటర్ పెట్టాను సార్.
ఆయన కలవాలి మీరు. అది మీరు ఫోటో తీసుకోవాలి. అలాగే కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం. అలాగే ఇంకా విద్యాశాఖలో ఇంకా ఎవరెవరు ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళందరూ కూడా మీరు లెటర్ ఇవ్వాలి. ఇచ్చి మీరు ఫోటోస్ తీసుకోవాలి. నాకు న్యాయం చేయండి అని అడగాలి. వాళ్ళు న్యాయం చేయలేదు అంటే మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి. ఏంటి అడ్వకేట్‌ని కలవడం, ఇలా ప్రాబ్లమ్ అయిందండి అని చెప్పేసి చెప్పడం చేయాలన్నమాట. మీకు కావాలంటే ఆ సీసీ కెమెరాలు కూడా ఉంటాయండి. మీ మేడం గారు పెట్టినట్టు కూడా ఒక వైపు నుంచి అయినా చెకింగ్ కూడా చేయొచ్చు. అలా కూడా. అది కూడా ఒకసారి చూడమనండి. అయినా ఇది ఏంటంటే పెద్ద ప్రూఫ్ ఏంటంటే ఇక్కడ ప్లస్ మార్క్ కదండీ. ప్లస్ మార్క్ కాబట్టి అందరూ పెట్టేస్తారు. సెకండ్‌లో పెట్టేస్తారు సార్ 30 బిట్లు. టకా టకా పెట్టుకొని వెళ్ళిపోతారు.
అవును సార్, అంతే కదా సార్.
ఆ! అది. అది ఒకసారి మీరు లెటర్ రెడీ చేయండి సార్. లెటర్ రెడీ చేసి అందరికి ఇవ్వండి. నేను.